హాయ్ మిత్రులారా, నేను మీ Botta Shivanna, seven two double zero న్యూస్కు స్వాగతం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒకటే చర్చ, బీసీల బీసీ బంధు అసలు ఎందుకు బీసీ బంధు చేసిన అనే విషయాన్ని క్షుణ్ణంగా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అసలుకి ఎవరు దొంగలు, బీసీలను ఎవరు అన్యాయం చేస్తారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో ఓ కథనం వచ్చింది, దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. బీసీ బంధు సక్సెస్ వంద శాతం సక్సెస్ అవుతుంది. ఎందుకు సక్సెస్ అవుతుంది అనే విషయాన్ని ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తా. పల్లె నుంచి పట్టణం దాకా విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూత. బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, లెఫ్ట్ పార్టీలు. ఇక మరి ఎవరున్నారు?
అది
కాంగ్రెస్ అయ్యే కాంగ్రెస్ చెప్పే, బీజేపీ చెప్పే, లెఫ్ట్ పార్టీలు చెప్పే, బీఆర్ఎస్. మరి ఎవడు బీసీలకు అన్యాయం చేసేది? ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలు, ముఖ్యంగా అగ్రకులాలు పేదలు కూడా, ఎందుకంటే ఇదంతా దొంగలు ఆడిచ్చే ఆట. ఈ ఆటను మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఎవరెవరు అధికారంలోనేమో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నదేమో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు?
కాంగ్రెస్,
కాంగ్రెస్ ప్రభుత్వం. దేశంలో అధికారంలో ఉన్నది ఎవడు?
బీజేపీ.
ఇగో బీజేపీ వాడు. మరి వీళ్ళిద్దరుకు వీళ్ళిద్దరూ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు మద్దతు ఇస్తే, అన్ని సంఘాలు మద్దతు ఇస్తే, మరి ఇక బీసీలను అన్యాయం చేసింది ఎవడు అంటే వీళ్ళ లంగా దొంగ బుద్ధులు అనేది తెలిసిపోతుంది మిత్రులారా.
బీసీలకు అన్యాయం చేసి ఇప్పుడు నిన్న నిన్న బీసీ బంద్ ఎవరి మీద చేసిందని అర్థం అర్థం
అయిందో కూడా క్లారిటీ లేదు. బీసీ మిత్రులు, బీసీ నాయకత్వం ఇగో ఇక్కడ ఉన్నారు చూసినావు, ఇగో
రాష్ట్ర అధ్యక్షుడు ఆయన.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు, ఇంకో వెనకంగానేమో మా జాజుల శ్రీనివాస్ అని అన్నాడు. ఇక మరి వీళ్ళంతా మా బీసీ లీడర్లు ఉన్నారు. మరి ఎవరి మీద ధర్నా చేస్తారో, మరి వీళ్ళకన్నా క్లారిటీ ఉండాలో ఉందో చూద్దాం ఒక్కసారి. ఇంకేం జరుగుతుంది, దాని సందర్భంగా ఏమైందని చెప్పి ఒక ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. ఎంజీబీఎస్ వద్ద పన్నెండు గంటల పాటు బైఠాయింపులు, పండగ పూట సొంతూళ్ళకు వెళ్లే వారికి తప్పని తిప్పలు, కొన్ని ప్రాంతాల్లో వ్యాపార సంస్థలపై రాళ్ల దాడి, అడ్డుకున్న పోలీసులు, ఆయా చోట్ల ఉద్రిక్తత. ఇక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఎగిరి దుంకి ఏం చేసినాం, లాస్ట్కి వచ్చే వారికే కేసులు ఉన్నాయి. ఇవాళ సామాజిక తెలంగాణ అసలు రేపు పొద్దుగాల ఎవడు ఈ రాజ్యంలోకి వస్తాడు, ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని ఆలోచన లేకుండా, ముందు చూపు లేకుండా ఇట్టనే చేసారు. ఏం చేయాలో అర్థం కాక ఇగో ధర్నాలు, రాస్తారోకోలు, ఆ రైలు రోకోలు ఇష్టం వచ్చినట్టు చేసినాం.
రైలు రోకోలు రోకోలు వంట
లాస్ట్కి వచ్చే వారికి ఎవరికి అయింది, ఎవరి పాలైంది తెలంగాణ? నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడితే ఎవడొచ్చి ఇప్పుడు ఏలేండు? గత పది సంవత్సరాలు ఎవడు, ఇప్పుడు ఏలేటోడు ఎవడు? గతంలోనేమో వీళ్ళంతా పెత్తందారులు, అగ్రకులాల్లో ఉన్న పేదలు రెడ్లు మావాలే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళు మన వాళ్ళు ఎందుకంటే చెప్తాను నేను. ఇవాళ ఏం జరిగింది? వంద శాతం ఎవడు పాలకుడైన, అక్కడనేమో కేసీఆర్ అయ్యిండు, ఇక్కడనేమో రేవంత్ రెడ్డి అయ్యిండు. మరి పదకొండేళ్లలో సామాజిక న్యాయం కోసం పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల్లో మ్యాక్సిమం అందులో అగ్రకులాల్లో పేదలు మాత్రమే బలిసిన ఒకడు ఎందుకు హరీష్ రావుకు అగ్గిపేట దొరుకున్న విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి ఇంకొక చనిపోయారు.
ఈ దళిత దళిత బహుజనులే పన్నెండు మంది చచ్చిపోయారు.
అది అవుతుంది అదే పని. ఇక ఈ ఉద్యమంలో కూడా ఆట అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఒక బీసీలు అంటే మేము చెప్పి చేతిలో ఉండే ఆ ఆట బొమ్మల్లాగా అగ్రకుల పార్టీలు చూస్తున్నాయి అనే విషయాన్ని తెలంగాణ బీసీ సమాజం గమనించాల్సి.
ఇప్పుడు బి bc reservation కోసం ఇప్పుడు చట్టబద్ధత కాలేదన్నారు, ఓకే. మరి అన్ని పార్టీలు కలిసి ఫార్టీ టూ పర్సెంట్ పార్టీల పరంగా ఇస్తే ఏంది? ఇప్పుడు అన్ని పార్టీలు ధర్నా చేసే బదులు అన్ని పార్టీలు కలిసి ఇస్తే అయ్యే పోయేది కదా.
నీకు ఒక విషయం చెప్తా తమ్ముడు, అది జరిగేది ఏంటంటే గణేష్, ఫార్టీ టూ పర్సెంట్ అనేది చట్టబద్ధతగా కింద వస్తేనేమో సచ్చినట్టు ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్డ్ కాన్సెన్స్ ఎట్లా కాన్సెన్స్ ఎట్లయితే ఉంటాయో ఈ ఫార్టీ టూ పర్సెంట్ వస్తే సచ్చినట్టు ఇవ్వాల్సి వస్తుంది రిజర్వేషన్.
ఆహా, ఇది చచ్చినట్టు ఇవ్వాల్సి వస్తుంది. అది అయ్యిందాక ఇప్పుడు ఈ పార్టీలో ఇస్తే ఏంది?
వాళ్ళు అది కాదన్న సంగతి దేశం మొత్తం ఎరికే, ఆల్రెడీ అనాలి, వీళ్ళకి కూడా ఎరికే, ఈయన వెనకంగా ఉన్న ఆయనకి ఎరికే, వంద శాతం ఎరికే.
వీళ్ళకి ఎరికే ఎరికే ఈయనకి ఎరికే ఆయనకి ఎరికే.
మహేష్ గౌడ్ అన్న ఈయనంత ఈయనంత తిక్కలోడే లేడు అనుకుంటున్నా నాకు తెలిసి. ఇక చూద్దాం ఏం జరిగిందో. ఇగో చూడు, ఇగో మా ఎస్సీ ఎస్టీ బీసీలు నిన్న ధర్నాలు పాల్గొంటే కేసులు, దెబ్బలు, దెంగులు అవన్నీ జరిగిపోయినాయి. ఇగో ఈయనేమో జై రేవంత్ అంటాడు, ఈ రంగు వచ్చాను జై బీసీ అంటాడు. నీకు దమ్ముందా?
రేవంత్ రెడ్డిని తీసుకో.
దమ్ముందా మహేష్ రెడ్డి? మహేష్ గౌడ్ కాదు అప్పుడు అన్నావు కదా రేవంత్ రెడ్డి రెడ్డి కాదు గౌడ్ అన్నావు కదా, ఇప్పుడు నేను మహేష్ రెడ్డి అంటున్నా. ఎందుకంటే నువ్వే ఏ ఇంత మనగాడే లేడు రేవంత్ రెడ్డి బీసీ గౌడు, రేవంత్ గౌడ్ అయ్యిందని చెప్పినావు కదా, అందుకే నేను మహేష్
మరి రేవంత్ గౌడ్ని తీసుకొచ్చి నేను కూర్చోబెట్టలేదు.
కూర్చోబెట్టలేదు. ఎందుకు మరి గౌడ సమాజాన్ని మొత్తం తీసుకొచ్చిండు. మరి మరి రేవంత్ రెడ్డి గౌడ్ని ఎందుకు తీసుకురాలేదు మహేష్ అన్న? ఒక్కసారి ఆలోచించ. దాంతోపాటు అంటే ఈయనంటే ఎన్ని నెలలు, ఇరవై మూడు నెలలుగా ప్రయత్నిస్తున్నాం. ఇదంతా ఉత్తముచ్చటనే రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల కోసం ఇరవై ఇరవై మూడు నెలలుగా ప్రయత్నిస్తున్నాం అని చెప్పి మహేష్ గౌడ్ అన్నాడు.
అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి నీ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ కోసం ఇక్కడ పోరాడుతున్నారు అంతే.
అంతే, అదంతా బీసీ బంద్ చరిత్రలో నిలిచిపోతుంది. త్వరలో అన్ని రాజకీయ పక్షాలను సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి ఆర్ కృష్ణ అన్నాడంట. కృష్ణ అన్న జర సిగ్గు అవుతుంది, నువ్వు ఉన్నది ఏ పార్టీ పెద్ద మనిషి, నువ్వు ఉన్నదేడా, నువ్వు ఎంపీ అయ్యిందేడా, రాజ్యసభ సభ్యు ఓడిచ్చింది నీకు బీజేపీ ఓడిచ్చింది.
బి బీజేపీ ఎంపీ బీజేపీ
మరి ఇంకా ఈడనేమో మహేష్ గౌడ్ ఉన్నాడు, ఈయన రాష్ట్ర అధ్యక్షుడు, నువ్వు వెనకాలనేమో రాజ్యసభ సభ్యుడు, పార్లమెంట్లో పెట్టవలసింది నీ కాడనేనా, మరి నువ్వు బీజేపీ ఎంపీ అయితే మరి అడ్డ అడ్డుకుందేవాడు.
ఆడంటే నీకనే ఇక్కడ బీజేపీ మద్దతు తీసుకుంటే బి
ఇక చూడు ఈయనంట ఇంక మళ్ళీ ఇంకో మాట అంటాడు, జాజ శ్రీనివాస్ అన్నకు ఏం తెలియదు పాపం, ఆయనకు ఆ పదవి రాలేదు ఈ పదవి రాలేదు, అఖిలపక్షంతో సీఎం అంటే ఢిల్లీకి వెళ్ళాలి. ఏ సీనానికి తెలియని ముచ్చట ఏంటంటే ఎవడు తీసుకపోడు, వంద శాతం అఖిలపక్షాన్ని తీసుకుపోయే ఉద్దేశం ఉంటే మొదటగా అసలుకి ఈ బీసీలు బీసీలకు రిజర్వేషన్ రావాలంటే గతంలో గతంలో తమిళనాడు రాష్ట్రం ఏం చేసిందనే విషయాన్ని మనం చూసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో నాలుగైదు కేసులు ఈ బీసీల కోసం వేసిన కేసులలో ఏం జరిగింది, ఏ తీర్పు వచ్చింది సుప్రీంకోర్టులో అనే విషయాన్ని తెలుసుకోవాలి. Indra Sawhney versus Nation of India, అదేవిధంగా మహారాష్ట్ర కృష్ణమూర్తి వర్సెస్ మహారాష్ట్ర, అదేవిధంగా కర్ణాటకలో అదే జరిగింది. అనేక కేసులలో అనేక అనేక కేసులలో ఇది చట్టబద్ధత కావాలి అంటే ఏ కులం ఎంతమంది ఉన్నారు, తెలంగాణలో గౌన్లోలు ఎంతమంది ఉన్నారు, అందులో ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, గొల్లాలు గొల్లోలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా ముదిరాజులు ఎంతమంది ఉన్నారు.
కాదు. ముదిరాజులు ఎంతమంది,
ఇవాళ ఎట్లయితే నూ వందకు పైగా బీసీ కులాలు ఉన్నాయి, ఆ బీసీ కులాల యొక్క గణాంకాలు రావాలి. ఎంబీసీలు ఎంతమంది, ఓబీసీలు ఎంతమంది, ఇదంతా వస్తే ఏం చేయాలి, ఇదంతా ఒక మన కాడ డైరీ లాగా మెయింటైన్ చేయాలి.
జనాభా దామాషా ప్రకారం
అది చేసిన తర్వాత రాష్ట్రం మొత్తంలో ఈ సర్వే జరిగినాక, మన కాడ సర్వే జరిగింది కానీ ఇవాళ ఎంతమంది ఉన్నారు, ఆర్థికంగా ఎంతమంది, వాళ్ళ అంత డాటా లేకపోవడం వల్ల ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఆ దేన్ని ఏం చేయాలి, గవర్నర్ ఆమోదించాలి. దాని దాని ద్వారా ఎవరైతే రాష్ట్రపతి ఉన్నారో రాష్ట్రపతి ఆమోదించి దాన్ని తీసుకుపోయి నైన్టీ షెడ్లో పెట్టాలి. అదే తమిళనాడులో జయలలిత తొంభై రెండు తొంభై ఒకటి తొంభై రెండులో ఏం చేసిందంటే వంద శాతం ఈ తెలివి తక్కువలు, ఎందుకంటే ఈ తెలివి తక్కువ లీడర్లు ఉండబట్టి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకో, forty two పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేయాల్సిన అవసరం లేదు.
forty two percent reservation ఏం లేదు.
అదేవిధంగా ఆ ఆలోచనతోటే ఈయన తీసుకుపోయి ఒకవేళ కాదని తీసుకో తీసుకుపోయి దింపుడు గల్లం కింద దింపేస్తారు.
అది ఎట్టా కాదనే తీరు ఎందుకు
రేపు పొద్దుగాల ఇవాళ రేపు మళ్ళీ టీపీసీసీ కార్యవర్గ సమావేశం ఉంటుంది పంతొమ్మిది తారీఖు నాడు.
అంతే
ఈ పంతొమ్మిది తారీఖు నాడు ఏం చెప్తారంటే, మనం కష్టపడ్డాం, రాష్ట్రంలో గవర్నర్ కార్డు తీసుకుపోయినాం, బిల్లు పెట్టినాం, రాష్ట్రపతి కార్డు తీసుకుపోయినాం, సుప్రీంకోర్టు తీసుకుపోయినాం, హైకోర్టు తీసుకుపోయినాం,
పోయినాం, మా శాయశక్తులు అన్నిటి కృషి చేసినాం, అది కాలేదు, మరి నేనేం అంటాడు.
చూసినాం. కానీ అక్కడ బీజేపీ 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 అడ్డుకుందని చెప్పే ప్రయత్నంలో భాగంగా రేపు జరిగే సమావేశంలో ఏదో ఒకటి పెట్టురయ్యా అని మళ్ళీ బీసీలే అంటారు కాబట్టి అగో వాళ్ళందరూ అన్నారు. రేపు పొద్దుగాల ఇరవై మూడు తారీఖున మళ్ళీ క్యాబినెట్ సమావేశం ఉంటుంది.
అవును,
గణేష్ ఏమైందంటే ఆ క్యాబినెట్లో అంటారుగా ఇక తెలంగాణ ప్రజలందరూ స్థానిక సంస్థలు కావాలని కోరుకుంటారు, సుప్రీంకోర్టు హైకోర్టు అడుగుతుంది కాబట్టి మనం ముందుకు పోతే మా పార్టీ పరంగా నలభై మూడు శాతం ఇస్తామని చెప్పడమే.
ఇక
గుర్తుపెట్టుకో, ఏమైతుందో తెలుసా, మనం ఒక చట్టం అని ఉంటుంది, ఏ చట్టంలోనైనా పార్లమెంట్లో చట్టాలు అయితే వంద శాతం సచ్చినట్టు అమలు చేయవలసి వస్తుంది.
ఇవ్వాలి. అవును,
ఇప్పుడు పార్టీ పరంగా అంటే వానికి నచ్చితే ఇస్తాడు, నచ్చకపోతే ఇవ్వడు.
ఇవ్వడు
ఆడేం జరుగుతుంది, జనరల్ అని ఉంటుంది, జనరల్ అని ఉంటుంది. ఓ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఓ గౌన్లో ఆయనకి ఇచ్చింది అనుకో, వీడు ఏం చేస్తాడు, బీజేపీ నుంచి ఇంకో రెడ్డి ఆయన వేపిస్తారు జనరల్.
జనరల్
మేము కూడా ఫార్టీ టూ పర్సెంట్ వేస్తాం, కానీ ఈయన ఈడ జనరల్ వేసే కాడ ఇంకొక ఆయన వేస్తాడు, ఇంకొక ఆయన కాడ.
ఇంకొక ఆయన అంతే.
ఇదంతా ఏం జరుగుతుంది అంటే అంతిమంగా
అదంతా చీకటి ఒప్పందం వాళ్ళది.
ఇదంతా అగ్రకులాలు ఆడిచ్చే ఆటలు. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీలారా వంద శాతం రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. వంద శాతం ఇగో ఇటువంటి ధర్నాలు రాస్తారోకోలు ఎన్ని చేసినా ఎన్ని చేసినా ఈ తెలంగాణలో మన హక్కుల కోసం పోరాటాలు బంద్ చేయవలసిన అవసరం ఉంది.
మనకు మనకు
కానీ వంద శాతం చేయాల్సింది ఏంటంటే రాజ్యాధికార పోరాటం. ఇది ఎందుకన్నా అంటే ఎస్సీ ఎస్టీ బీసీలలో తర్వాత అగ్రకులాల్లో పేదలు ఎందుకు మనవులు అంటున్నంటే, నిజంగా ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లో వాస్తవానికి కూడా పేదరెడ్డికి ఇవాళ ఉద్యోగాలు రాలేదు, పే పేద వెల్మకు రాలేదు, పే పేద ఎవరైతే బ్రాహ్మణ సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళకు రాలేదు వాస్తవానికి కూడా.
అవును, అగ్రకులంలో
ఎందుకు రాలేదంటే ఇక్కడ బిలో పావర్టీ కిందనేమో లక్ష యాభై వేలు రూపాయలు అంటే బిలో పావర్టీ కింద చూస్తాడు, వాడు పేదోడు అని చెప్పి మనం మన రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో ఉన్న ప్రభుత్వాలు గుర్తిస్తుంటే ఈడబ్ల్యూఎస్లో ఏమని నిబంధన ఉంటుంది, ఎనిమిది లక్షలు ఉన్నో ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉంటేనే సంవత్సర ఆదాయం వాడు పేదోడంట. మరి ఈడ లక్షన్నరకు ఎస్సీ ఎస్టీ బీసీలకు లక్షన్నర ఎందుకు ఉంటుంది, ఆడ ఎనిమిది లక్షలు అంటే ఈడ ఎస్సీ ఎస్టీ బీసీలైనా అగ్రకులాల్లో పేదలైనా ఈ రిజర్వేషన్ల వల్ల నిజంగా ఎవరు లబ్ధి పొందాలో ఈ డెబ్బై ఏళ్ళ స్వాతంత్రంలో కానీ ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కానీ పేదోడు ఎవడు బాగుపడిన చరిత్ర లేదు. దయచేసి దీన్ని కూడా గమనించవలసిన అవసరం ఉంది మిత్రులారా. వంద శాతం రేపు జరగబోయే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో వంద శాతం వీళ్ళెవడు ఇయ్యడు. ఎస్సీ ఎస్టీలు బీసీలు కలిసి ఇంకో ఇంకోటి పెట్టిండు వాడు వాడు దొంగ. నిన్న బీసీ బంద్ అని చెప్పి వీళ్ళందరూ పాల్గొంటే మరి ఈడే ఈయన ఏడవండడం మరి ఇక ఓన్కు తెలియదు.
వాళ్ళు teenmar mallanna
ఇక ఆయన పేరు నేను ఎత్తను, ఆయన పేరు ఎత్తినా నాకు వాల్యూ తగ్గుతుందని నేను అనుకుంటున్నా. బహుశా వా ఆయన ఏడవండడం మరి నిన్న ఏడ కనపడలేదు. ఇక కనపడడం కూడా ఆయనను మనం విమర్శించాల్సిన అవసరం లేదు.
కొత్త పార్టీ పెట్టిడు కదా మరి, వాళ్ళ పార్టీ
ఇంకో ప ఇంకో ఏమైనా పూటకో సంఘం అన్నట్టు బీసీలో కూడా పూటకో పార్టీ పెట్టుకొని బతకడానికి నేర్చిర్రు.
ఇప్పుడు ఒక పార్టీ
బతక నేర్చిన వాళ్ళ మాటలు నమ్మద్దు. నిజంగా నికార్సుగా కొట్లాడేటోళ్ళు ఆ నికార్సు కూడా ఎవరికి ఎవరి పక్షాన కొట్లాడుతున్నాం, ఎవరి కోసం కొట్లాడుతున్నాం అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. దయచేసి తెలంగాణలో వంద శాతం బీసీల రాజ్యాధికారం రావాల్సిందే. వంద శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి, అగ్రకులాల్లో పేదలు కలిసి ఇవాళ తెలంగాణలో వంద శాతం వంద శాతం రాజ్యాధికారమే దిశగా పనిచేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
రాజ్యాంగ
ఎవడెవడైతే ఈ బీసీలకు అన్యాయం చేస్తుందో వారిని గుర్తించవలసిన అవసరం ఉంది. బీసీ నాయకత్వం కూడా మనం ఎటువైపు పోతున్నాం అనేది కూడా మన లక్ష్యం ఏందో తెలియకుండా గాలిలో దీపం పెట్టి, అదేవిధంగా లక్ష్యం లేని లక్ష్యం లేని ఓ సముద్రంలో ఎటు పోతామో తెలియని నావా లెక్క
ఆత్మవిమర్శన ఆత్మవిమర్శన చేసుకోవాలి వాళ్ళు గిట్ట ఎటు నుంచి ప్రయాణం చేస్తున్నారు ఏందని.
నావా లెక్క నావా లెక్క ఎటు పోతున్నావో తెలియని సముద్రం నావ లెక్క పోతే నువ్వు లాస్ట్కి వచ్చే వరకు ఎటో పోయి మునిగిపోతావు. దయచేసి బీసీ నాయకత్వాన్ని కూడా ఒక లక్ష్యం అంటూ ఉండాలి. వంద శాతం ఆ దిశగా పనిచేస్తారని ఆశిస్తూ బీసీ అంతా డ్రామా ఎస్సీ ఎస్టీ బీసీలు గమనించాల్సిన అవసరం ఉంది మిత్రులారా.